హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు మార్నింగ్ నుండి చెట్ల దగ్గరకు రాలేదండి, ఇప్పుడు వచ్చానమాట. ఇప్పుడైతే ఈవినింగ్ 5:30 అయింది టైము. మరి మార్నింగ్ నుండి అసలు ఫుల్ బిజీ బిజీ. ఈరోజు సాటర్డే, అలాగే పూజ ఉంది, అలాగే ఇంట్లో వంట చేసుకోవాలి, స్కూల్కి రెడీ అవ్వాలి, పిల్లల్ని రెడీ చేసుకోవాలి. సో ఫుల్ బిజీ అనమాట. అందుకోసమని మార్నింగ్ నుండి టైం కుదరలేదండి, ఇప్పుడు వచ్చాను. నేను వచ్చినప్పుడు ఒకటి బాగా గమనించాను. ఇది ఇప్పుడు కాదు, ఒక 2-3 డేస్ నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ. చెట్ల దగ్గర ఎక్కువగా చీమలు ఉంటున్నాయన్నమాట. అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో ఆ మట్టిలో ఆ చీమలు అనేటివి పుట్లు పెట్టుకున్నాయి. అంటే చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకొని అందులో నుంచి చీమలు ఎక్కువగా చెట్ల పైన తిరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా చెట్ల మొగ్గలకి అక్కడక్కడ జిగురు కూడా స్టార్ట్ అయిందండి. ఇంతకుముందు నేను సర్ఫ్ వాటర్ వేసినప్పుడు ఆ జిగురు అంతా పోయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. సో ఈ చీమల మందు దీనికి కూడా పనిచేస్తుంది, అందుకనే రెండింటికి ఒకేసారి వేసేద్దామని చీమల మందు తెప్పించాను. నేను ఇప్పుడు చెట్లలోకి రాగానే చెట్ల పైన అంతా వాటర్ వేసేసానండి చీమలు పోవాలని. ఇలా నేను వాటర్ వేసిన ప్రతిసారి చీమలు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ తర్వాత ఈ వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ చెట్ల పైన తిరుగుతున్నాయి అన్నమాట. ఇలా తిరగడం వల్ల చెట్లకి ఫ్లవర్స్ ఏమైనా వచ్చాయనుకోండి, ఆ ఫ్లవర్స్ని అంతా కూడా నీట్గా తినేస్తాయి అవి. మనకి చెట్లకి ఎప్పుడైనా కానీ జీడి పట్టినా లేదంటే బంక వచ్చినా కూడా సర్ఫ్ వాటర్లో టర్మరిక్ పౌడర్ కలిపి దాన్ని స్ప్రే చేస్తే తగ్గిపోతుంది అని చెప్పాను. ఆల్రెడీ చేశాను కూడా, ఇంతకుముందు తగ్గిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చాయి కదా, ఆ చిగుర్లకు వచ్చిన మొగ్గలకి మళ్ళీ జీడి అనేది స్టార్ట్ అయిందనమాట. సో నేను మళ్ళీ సపరేట్గా సర్ఫ్ వాటర్ స్ప్రే చేయడం ఎందుకనేసి ఇదే పౌడరే చెట్లకు కూడా వేసేస్తున్నాను. అలాగే వాటి మొదల దగ్గర వేస్తున్నాను చీమలు రాకోకుండా. అలాగే మొగ్గలకి ఎక్కడైతే జీడి వచ్చిందో ఆ మొగ్గలకు కూడా ఇలా రాస్తున్నాను అనమాట. ఇలా రాయడం వల్ల ఉన్న జీడి అంతా పోతుంది. ఈ చీమల మందు వేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి, ఎందుకంటే ఈ స్మెల్ ఎక్కువగా వస్తుందన్నమాట. మనం మొహానికి మాస్క్ వేసుకొని వేస్తే మంచిది, లేదంటే ఈ స్మెల్కి కడుపులో తిప్పడం అలా జరుగుతుంది. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే నేను మొగ్గలకు కూడా చూసారా, ఇలా మొత్తం కూడా ఇలా పూసేస్తున్నాను, ఆ జీడి అంతా పోతుంది. అలాగే చెట్ల యొక్క మొదల దగ్గర కూడా ఎక్కడైతే చీమలు వస్తున్నాయో అక్కడ కూడా ఈ పౌడర్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇలా చెట్ల పైన రాలిపేస్తే ఆటోమేటిక్గా అది కింద కూడా పడుతుంది. మరి చెట్ల దగ్గర ఎందుకు ఇన్ని చీమలు వస్తున్నాయంటే, నేను కిచెన్లో ఉండిపోయిన వేస్ట్ కానీ, లేదంటే టీ పొడి వాటర్ కానీ, అలాగే బటర్ మిల్క్ కానీ దీనికి వేస్తూ ఉంటాను కదా, అలా వేయడం వల్ల వాటిలో ఉన్న ఆ స్వీట్నెస్కి చీమలు అనేది ఎక్కువగా వస్తున్నాయండి. అంతేకాకుండా నార్మల్గా మనకి సమ్మర్లో అంటేనే ఎర్రచీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి ఇళ్ళల్లో, ఏమీ లేకపోయినా కూడా వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఈ చెట్ల దగ్గర మట్టికి, ఆ మట్టి స్మెల్కి, అలాగే ఈ టీ పొడి అవి అంతా కిచెన్లో వేస్ట్ వేయడం వల్ల అలాంటివన్నీ ఉండడం వల్ల ఎక్కువగా వస్తున్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ సమ్మర్లో కూడా ఇలానే ఇబ్బంది పడ్డాను. కాకపోతే ఈసారి స్టార్టింగ్లోనే వీటికి చెక్ పెట్టాలనేసి ఈ పౌడర్ అయితే తెప్పించానండి. మరి ఇది ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. ప్రతి ఒక్క చెట్టుకి ఇది వేస్తున్నాను.
ఈ మధ్యకాలంలో చాలా వరకు చెట్లన్నీ చాలా బాగా వచ్చాయండి. నేను నాటిన చెట్లన్నీ కూడా నాటుకున్నాయన్నమాట. అంతేకాకుండా తమలపాకు చెట్టు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్కటే కాదండి, పక్కనే ఉన్న గులాబీ చెట్టు చాలా బాగుంటుంది. పింక్ కలరు, మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఇది నాటి గులాబీ, చాలా బాగా పూస్తుందండి. ఇది కూడా ఇంకా స్టార్టింగ్లోనే మంచిగా మొగ్గలు వస్తున్నాయి. ఇంకా ఇది వచ్చేసి కొత్త గులాబీ చెట్లు. నేను మొన్ననే చెప్పా దీనికి ప్రూనింగ్ చేయడం ఎలా అనేసి. మళ్ళీ ప్రూనింగ్ చేసిన తర్వాత దీనికి చాలా మొగ్గలు వచ్చాయండి. ఆ మొగ్గలకి జీడి పట్టిందనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క కొమ్మకి మిస్ కాకుండా చీమల పొడి వేస్తున్నానండి. ఎందుకంటే చెట్లు చూస్తే చాలా ఫ్రెష్గా మంచిగా చిగుర్లు వచ్చాయి. మీకు కనిపిస్తుంది కదా, చాలా మంచిగా చిగుర్లు వచ్చాయి. కానీ ఈ చీమల వల్ల చెట్లు అనేది మరి ఏం చేస్తాయో అని భయం వేసింది అనమాట. సో అందుకోసమనే ఆ చీమలు పోవడానికని చీమల పొడి అయితే వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకి డౌట్ రావచ్చు, ఈ చీమల పొడి వేయడం వల్ల చెట్లకి ఏమీ ఎఫెక్ట్ ఉండదా అని. ఎలాంటి ఎఫెక్ట్ ఉండదండి. నేను ఇంతకుముందే ఒకసారి వాడానమాట. చెట్లకైతే మంచి గ్రోత్ ఇంతకుముందు ఎలా అయితే ఉన్నాయో అలానే ఉంటాయి. కాకపోతే వీటికి ఏమైనా చీమలు కానీ లేదంటే వేరే పురుగులు కానీ ఉన్నా కూడా అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఇవాళ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా మీరు ఏమైనా ఈ గార్డెనింగ్లో టిప్స్ చెప్పాలనుకున్నా, లేదంటే నేను చేసే ప్రాసెస్లో ఏమైనా ఇంకా మీరు డిఫరెన్సెస్ కానీ లేదంటే సజెషన్స్ కానీ ఇవ్వాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.